భారతదేశంలోనే కాదు, ఆసియా ఖండంలో కూడా ఇప్పుడు అత్యంత సంపన్నుడు ముకేష్ అంబానీ. ఇక విషయంలోకి వస్తే ముకేష్ అంబానీ ఏం చేసినా అది సంచలనమే. ఇక ముంబైలోని తన గృహం అయిన యాంటిలియా ఎంత పెద్దదో మనందరికీ తెలుసు. కొన్ని వేల ఎకరాల్లో కట్టిన ఈ ఈ యొక్క యాంటిలియా ఎన్ని ఫ్లోర్లు ఉన్నాయి అంటే దాదాపుగా మూడు ఫ్లోర్ల వరకు కృష్ణుడి విగ్రహం ఉంది అంటే దానిలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇక ముకేష్ అంబానీ ఇంట్లో పనిచేసే వాళ్ళు ఎలా ఉంటారు అంటే ఫ్లోర్ ఫ్లోర్కి షిఫ్ట్ల వారీగా పనిచేస్తూ ఉంటారట. అంటే ఒక ఫ్లోర్కి దాదాపుగా యాభై నుంచి వంద మంది పనిచేసే వాళ్ళు ఉంటారు. ఇక ఆ పని చేసే వాళ్ళకి మళ్ళీ ఒక హెడ్ అంటే ఒక సూపర్వైజర్ టైప్లో ఉంటారట. అయితే ఒక్కొక్కళ్ళకి ఎంత జీతం ఉంటుందో తెలిస్తే దిమ్మ తిరగాల్సిందే. అయితే ఒక్కొక్క తుడిచే వ్యక్తికి పది నుంచి ఇరవై వేల వరకు వాళ్ళ సీనియారిటీని బట్టి వాళ్ళు ఏ ఏ పనులు తీసుకునే తీసుకుంటారు అనే దాన్ని బట్టి ఉంటుంది. ఇక ఆ ఫ్లోర్ ఇన్ఛార్జ్ అలాగే లేదా సూపర్వైజర్కి లక్షన్నర నుంచి రెండు లక్షల రూపాయల వరకు జీతం అనేది ఉంటుంది. అంతేకాకుండా యాంటిలియాలో పనిచేసే వాళ్ళకి కేవలం జీతాలు బడ్జాలు కాకుండా పిఎఫ్లు ఇవ్వటం, ఇక వాళ్ళ కుటుంబానికి ఎంతో సేవ చేయటం, వాళ్ళకి ఆర్థికంగా అంటే అనారోగ్య పాలైతే వాళ్ళకి ఎంతో హెల్ప్ చేస్తుండటం, వాళ్ళ ఇంట్లో పిల్లలు ఎవరైనా చదువుకుంటున్నారు, మంచి మెరిట్ ఉంది అంటే వాళ్ళని దగ్గరుండి మరీ చదివించటం, ఇలాంటివన్నీ కూడా ముకేష్ అంబానీ చేస్తున్న పనులు. చూసారా అండి, కేవలం డబ్బు సంపాదించడమే కాకుండా ఇతను ఎంత మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తో, అందుకనేనేమో అతను అంబానీ అయ్యాడు.